అందరికీ నమస్కారం అండి. పెళ్ళైన స్త్రీలు కాలిమట్టెలు పెట్టుకుంటూ ఉండటం మనందరికీ తెలిసిన విషయమే. వివాహం జరిగిన తర్వాత మంగళసూత్రంతో పాటు కాలి Mettelu కూడా సౌభాగ్యానికి చిహ్నంగా మారతాయి. అసలు కాలి Mettelu ఎందుకు ధరిస్తారు? కాలి Mettelu ధరించటం వెనక ఏవైనా అంతరార్థాలు ఉన్నాయా అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పెళ్ళైన స్త్రీలు కాళ్లకు పెట్టుకునే Mettelu వెండితోనే తయారు చేయబడి ఉంటాయి. అసలు కాలి Mettelu వెండితోనే ఎందుకు పెట్టాలి? బంగారపు Mettelu ఎందుకు పెట్టుకోకూడదనే సందేహం చాలా మందికి వస్తుంది. బంగారము లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. నడుము భాగం నుంచి కింద ధరించే ఆభరణాలు బంగారంతో చేయించకూడదనే నమ్మకం ఒకటి ఉంది. బంగారంతో పోల్చుకుంటే వెండికి విద్యుద్వాహకత చాలా ఎక్కువ. దానితో భూమికి శరీరానికి మధ్య ఒక అనుసంధానంగా కాలిమెట్టె పనిచేస్తుంది. భూమి నుంచి వెలువడే శక్తి తరంగాలను Mettelu శరీరానికి అందజేస్తాయని నమ్ముతుంటారు. కాలి Mettelu రెండో వలికే పెట్టుకుంటారు. మన శరీరంలోని నాడులన్నీ చేతులు కాలి వేళ్లల్లో కేంద్రీకృతం అయ్యాయని ప్రాచీన వైద్యం చెబుతుంది. మన చేతులు కాళ్లలోని ఒక్కొక్క ప్రాంతం మీద ఒత్తిడి తీసుకురావటం వలన ఒక్కొక్క అవయవం పనితీరుని ప్రభావితం చేస్తుంటాయి. అలా కాలికి ఉండే రెండో వేలు మీద Mettelu పెట్టుకోవటం వలన గర్భాశయపు పనితీరు మెరుగుపడుతుంది. దానితో ఋతు సంబంధమైన సమస్యలు, సంతానం కలగటంలో ఏర్పడుతున్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. పెళ్ళైన స్త్రీలే Mettelu ఎందుకు పెట్టుకుంటారు అన్న సందేహం కూడా ఒకటి ఉంది. స్త్రీకి వివాహమైంది అని తెలపటానికి కాలి Mettelu ఒక చిహ్నము. స్త్రీని తల్లిగా భావించాలని, ఆమెతో మర్యాదగా మెలగాలని కాలి Mettelu సూచిస్తాయి. కొన్ని ప్రాంతాలలో భర్త చనిపోయినా ఆమె సోదరులు ఎవరైనా జీవించి ఉంటే రెండు మెట్టెలలో ఒక్కటే తీసివేయే సంప్రదాయం కూడా ఉంది. ఆమెకు రక్షగా ఇంకా ఆమె సోదరులు ఉన్నారన్న హెచ్చరిక ఇందులో కనిపిస్తుంది. హిందూ సాంప్రదాయంలో కొన్ని వేల ఏళ్లుగా Mettelu ధరించే ఆచారం కొనసాగుతుంది. వైదిక సాహిత్యంలో దీని ప్రస్తావన లేకపోయినా పురాణాలలో మాత్రము మెట్టెల గురించి అక్కడక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇలా కాలివేళ్లకు Mettelu ధరించే అలవాటు ఈజిప్ట్ వంటి ప్రాచీన సంస్కృతుల దగ్గర నుంచి నేటి పాశ్చాత్య దేశాల వరకు కనిపిస్తుంది. అయితే అక్కడంతా అలంకారం కోసమే కానీ సౌభాగ్యానికో ఆరోగ్యానికో ఉపయోగించడం తక్కువ. అయితే రోజు రోజుకి నాడీ వ్యవస్థకు కాలివేళ్లకు మధ్య ఉన్న సంబంధాన్ని గురించి ప్రచారం పెరిగిపోతుంది. అందుకే మ్యాగ్నెటిక్ రింగ్స్ అన్న పేరుతో రకరకాల Mettelu మార్కెట్ను ముంచెత్తుతున్నాయి. అలాంటి ప్రచారాలు ఏవి అవసరం లేకుండానే వివాహ ఆచారంలో భాగంగా భారతీయ స్త్రీలు తరతరాలుగా Mettelu ధరిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.